Hi viewers, ఒకరు పార్టీ కోసం, ఒకరు చంద్రబాబు కోసం, ఇద్దరు కూడా రీసెంట్ టైమ్స్లోనే పాలిటిక్స్లోకి వచ్చిన వాళ్ళు, రీసెంట్గానే హైలైట్ అయిన వాళ్ళు, బట్ అకస్మాత్తుగా the best వేలో నామినేటెడ్ పోస్టు పొందిన వాళ్ళు. మంజులారెడ్డి, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటాల గ్రామం. ఆ భర్త వెంకటేశ్వర రెడ్డి, ఈమె పేరు మంజులారెడ్డి. వీళ్ళు హైదరాబాద్లో ఉంటూ ఉంటారు. బట్ ఊరిలో ఉన్నప్పుడు వాళ్ళ హస్బెండ్ ప్రెసిడెంట్ కాబట్టి గతంలో వైసీపీ తరఫున ఉండున్నారు. బట్ ఈ పిన్నెల్లి బ్రదర్స్ చేస్తున్న దిక్కుమాల పనులు చూడలేక వాళ్ళ వల్ల కాక టీడీపీలోకి వచ్చారు. Then ఎప్పటి నుంచో లేని కక్ష పెంచుకొని ఉన్నారు. ఇక ఎన్నికలు రానే వచ్చాయి. పోలింగ్ ఏజెంట్లు ఎవరైనా రావడానికి భయపడుతున్నారు. నేనున్నాయని చెప్పేసి వచ్చింది ఈమె. ఆడదానివైనా నీకు ఎంత ధైర్యం ఉంటే వస్తావని చెప్పేసి ఘోరంగా దాడి చేశారు, గొడ్డలు పెట్టి కొట్టారు, రక్తం కారుతుంది, తలంతా పగిలిపోయింది. అయినా సరే నించుంది, అలాగే అక్కడే ఉంది. ఆమె ధైర్యం చూసి పోలీసులు సైతం వణిగిపోయారు. చంద్రబాబు గారు సైతం అసలు ఫిదా అయిపోయారు. నేను సైతం మగ రాయుడా లేదన్నప్పుడు మరో పల్నాటి నాగమ్మ అన్న ఫీలింగ్ వచ్చింది ఆమెను చూసి. ఆమెకి శిల్పారామం ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ దానికి సంబంధించేసి ఆ కార్పొరేషన్ ఏదైతే ఉందో దానికి ఈమెని చైర్పర్సన్గా నియమించారు. ఈమె వచ్చేసి ఏంటి, పార్టీని కాపాడుకోవాలా, పార్టీని గెలిపించుకోవాలి, పార్టీ కోసం ఉండాలి. సో ఆమెకి ఇచ్చున్నారు, హ్యాపీ, that means party కోసం ఈమె. Next Tejaswi Podapati. I think ఈమె కొన్ని మోటివేషనల్ వీడియోస్ కూడా ఉన్నట్టున్నాయి. ఈమె ఏంటంటే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్. తను ఒక తాను చేసుకుంటూ చంద్రబాబు గారి విషయంలో ఈమె ఏం చేసిందంటే, ఎప్పుడైతే చంద్రబాబు గారిని జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అరెస్ట్ చేసి లోపల పెట్టినారో, IT employees అందరిని గ్యాదర్ చేయటం కానీ, హైదరాబాద్ సభ పెట్టినప్పుడు కానీ, మిగతా రాష్ట్రాలు మిగతా దేశాల IT employees అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు చంద్రబాబు గారి అరెస్ట్ని ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి పరిపాలన యొక్క విధ్వంసం గురించి తెలియజేస్తూ the best వేలో ముందుకెళ్ళింది. ఈమె మీద కేసులు నమోదైనా, బెదిరించిన, ఎన్ని చేసినా సరే వెనగ్గా తగ్గలేదు ఈమె. దాంతో ఏపీ కల్చరల్ కమిటీకి సంబంధించేసి ఈమెని అపాయింట్ చేయడం జరిగింది, దానికి I think చైర్పర్సన్గా. సో ఈమె వచ్చే చంద్రబాబు గారి యొక్క గొప్పదనం చెబుతూ IT employees అందరూ యూనిటీ తీసుకొచ్చింది. తన వయసు maybe 30 around I think so. And రాజకీయాల్లో కూడా ఈ మధ్య జస్ట్ 1-2 ఇయర్స్లోనే అంతే. ఇంత షార్ట్ టైంలో బెస్ట్ గుర్తింపు వచ్చి ఎన్నో ఏళ్ళకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా రానటువంటి నామినేట్ పోస్ట్ ఈమెకు వచ్చిందంటే డెడికేషన్, ఈమెకున్నటువంటి ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్, అన్నిటికీ మించి ఈమె ఉన్నటువంటి కాన్ఫిడెన్స్. ఎస్ నేను చేయగలను, ఎస్ నేను వాళ్ళని గ్యాదర్ చేయగలను, ఎస్ నేను కన్వే చేయగలను, ఎస్ నేను ఫైట్ చేయగలను. అవతల ఉన్నది రాక్షస జాతి అయినా కానీ నేను ఎదిరిస్తా, నేను ఆడపిల్లనే అయినా సరే నేను పోరాడతా అన్నట్టుగా ఈముందనమాట. సో వీళ్ళిద్దరు నిజంగా మనస్ఫూర్తిగా మెచ్చుకోవాలి. వీరికి నామినేటెడ్ పోస్టులు ఇవ్వటం ద్వారా మిగతా ఆడవారు కావచ్చు, మిగతా మగవారు కావచ్చు, పార్టీలకు అతీతంగా కూడా చంద్రబాబు గారు ఒక మెసేజ్ ఇచ్చారు.
భగవద్గీత శ్రీకృష్ణుడు చెప్పినట్టు అర్జున నీ పని నువ్వు చేసే, నెక్స్ట్ ఏం ఇవ్వాలి ఏంటంటే నేను చూసుకుంటానట్టు చంద్రబాబు గారు సైతం ఇదే, just do your duty, the best అనేది మీరు ఇవ్వండి, మీకు ఏది బెస్టో నేను ఇస్తానట్టుగా చేశాడు. ఈ విషయంలో నిజంగా ఆయన్ని మెచ్చుకోవాలి, వీళ్ళిద్దరు కూడా మెచ్చుకోవాలి.